హాయ్ అండి, నమస్తే, నీ కమల్ని. ఈరోజు తారీఖు వచ్చేసరికి జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదు. సో ఈరోజు మనం మిరపనారుకి మోటార్ ఆన్ చేయడానికి అయితే రావడం జరిగింది. సో ఇప్పుడు విపరీతంగా ఎండలు ఉండడం వల్ల సో చాలా మంది రైతులు పొద్దునపూట ఒకసారి, మధ్యాహ్నం ఒకసారి కట్టడం జరుగుతుంది. కానీ మాక్సిమం కుదిరితే రెండు నుంచి మూడు పూటలు తేమ అనేది ఇవ్వడానికి చూడండి. ఎందుకంటే ఇట్లా మెరక బెడ్లు అయితే మూడు సార్లు ఖచ్చితంగా ఇవ్వడానికి ప్రయత్నించండి. అదే లోతు బెడ్లు అయితే గనక లోతుగా వాటర్ కట్టడం అయితే గనక పలుచగా రెండు సార్లు ఇవ్వడానికి అయితే గనక ప్రయత్నించండి. ఎందుకంటే విపరీతంగా ఎండను, విపరీతంగా గాలి తోలడం వల్ల విపరీతంగా డ్రై అయిపోయి నేల పగుళ్ళకొచ్చి మొక్క చనిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్క రైతు ఎవరైతే మిరపనారు పోసుకున్నారో, సో పోసుకునే ఉద్దేశం ఉందో కొంత వాతావరణాన్ని అబ్జర్వ్ చేసుకుంటూ మనం తడి కట్టాల్సిన పరిస్థితులు అయితే గనక ఖచ్చితంగా ఉంటాయి. సో అందులో భాగంగా మేము కూడా ఈరోజు మూడోసారి అయితే కనుక మోటార్ స్ప్రింక్లర్లు ఆన్ చేయడానికి అయితే చేనుకైతే రావడం జరిగింది. So so Dheera two seven two seven కానీ, మ్యాక్స్ శివ కానీ, లేదంటే యుఎస్ త్రీ ఫోర్ వన్ కానీ, లేదంటే హైజీనిక్స్ వాళ్ళది ధృవ కానీ చాలా జర్మినేషన్ అయితే కనుక చాలా బాగుంది. So Dheera two seven two seven maximum కూడా అయిపోవడం జరిగింది. సో దీనివల్ల కొంతమంది ఇత్తనాలు వాళ్ళ సొంత ఇత్తనాలు అమ్ముకోవడానికి ఈ సత్తెనపల్లి ఏరియాలో, దాంతోపాటు గుంటూరు ఏరియాలో ధీరా టూ సెవెన్ జర్మినేషన్ బాగాలేదని చెప్పి చెప్తున్నారు. సో ఎవరైతే లాట్లు తీసుకున్నారో ఒకసారి చెక్ చేసుకోండి. సో ధీరా టూ సెవెన్ అనేది ఆల్రెడీ కంప్లీట్ గా జర్మినేషన్ చాలా బాగుంది. ప్రతి లాటు కూడా తొంభై నుంచి వంద శాతం, ఓన్లీ ఐదు రోజుల్లోనే ఎనభై ఐదు శాతాన్ని మించి జర్మినేషన్ అయితే కనుక రావడం అయితే జరిగింది. దాంతోపాటు నేను భూమి మీద కూడా పెట్టడం జరిగింది. సో అది కూడా ఎలా మొలిసిందని చెప్పొచ్చు. ఇంకా కూడా మాయ మాటలు చెప్పి ఏదో ఒకటి వాళ్ళ విత్తనాల్ని సేల్ చేసుకోవడానికి ఇప్పటికీ కూడా చెప్తున్నారు. సో ఒక కంపెనీ ఎంప్లాయీ కూడా చెప్తున్నాడని మనకి కూడా తెలియడం జరిగింది. సో దాని గురించి ఫ్యూచర్లో మీకు ఇంకా కూడా వీడియోలు పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే సో ఇవాళ ఏదైతే మనం జెన్యున్ కంటెంట్ ఇస్తా ఉన్నామో అది భరించి ఓపిక వాళ్ళకి లేదనమాట. వాళ్ళ విత్తనాలు అమ్ముకొని వాళ్ళ సొంత లాభాల కోసమే ప్రయత్నిస్తా ఉన్నారు. సో సో ఒకసారి చూడొచ్చు మీరు కూడా ఎలా మొలిసింది అనేది. సో మనం నేల మీద పెట్టాం కదా, సో ఎలా మొలిసింది అనేది కూడా మీరు కూడా అబ్జర్వ్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. సో మరి ఇంత దిగజారి చేసుకోవాలని అనేది కూడా అర్థం కావట్లేదు. సో ఇప్పటికీ కూడా మాయ మాటలు చెప్తున్నారు. ఇంత సోషల్ మీడియా వచ్చింది, ఇంత అవేర్నెస్ రైతులకు వచ్చినా కానీ ఇంకా కూడా ఏదో ఒకటి క్రియేట్ చేసి వాళ్ళ సొంత విత్తనాలని సొంత లాభాల కోసం చేస్తున్నారు అనేది గమనించవచ్చు. సో ఇదండి ఓవరాల్గా. Thank you. మీకు పచ్చబడింది చూడొచ్చు మీకు మిరపనారు. సో ఇక్కడ దూరం నుంచి తీస్తున్నా కానీ నేను వీడియో సో ఇక్కడ నుంచి తీస్తున్నాను, ఎందుకంటే వాటర్ తడిచిపోతామని. సో అయినా కానీ బాగానే కనిపిస్తున్నాయి చూడండి.